హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ క్యాప్సికమ్ చిత్రాన్నం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టుపట్లాడాక ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక కప్లోకి పల్లీలు శనగపప్పు ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న కట్ చేసుకున్నవి వేసుకోవాలి, క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మసాలా రుబ్బుకున్నాం. ఒక చిన్న మిక్సీ మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేసుకొని నాలుగు పచ్చిమిర్చి వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేయకుండా బరక బరక ఇలా రెండు రౌండ్లు తిప్పితే ఇలా బరక బరక వస్తున్నప్పుడు రుబ్బుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్సికమ్ ఉడికింది. ఇప్పుడు ఇందాక రుబ్బుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. వేసి రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు అన్నము వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి అన్నం. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఎత్తిపెట్టిన కప్పులో ఎత్తిపెట్టిన పల్లీలు శనగపప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నింపండి ఒకటి పిండాలి. టైం లేకున్నప్పుడు ఇలా ఒకసారి క్యాప్సికమ్ చిత్రాన్నం చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ చిత్రాన్నం తయారైపోయింది. ఒక ప్లేట్లోకి ఎత్తుకున్నాం. సూపర్ టేస్టీగా ఉంటుంది.